బంగారు కొండ. వీడికైతే గణపతి అని పెట్టుకోవచ్చు పేరు. పార్వతమ్మను వదిలిపెట్టాడు, గణపతి కూడా అంతే, వెనకన్నే ఉంటాడు అనమాట. అలాగే ఆ జగన్మాత ప్రసాదించిన నా ముద్దు బిడ్డడే మా సంతోష్. ఒక పెళ్లి విషయంలో కలిశాడు నాకు. ఆ నిజంగా ఆ భగవంతుడు ఆ తీరుగా ఆ కళ్యాణంలో ఈ సంతోషం కలిపాడు. సంతోషం పేరు గుర్తొచ్చినప్పుడల్లా నిజంగా మనసంతా సంతోషమే. కానీ ఫోన్ అంటే పట్టుకుంటే ఫస్ట్ మాట్లాడేది ఈ సంతోషంతోనే. ఆ సంతోషమే మా సంతోషం. నా బిడ్డ ఎప్పుడూ మా కుటుంబంలో పెద్ద కుమారుడి వలె శాశ్వత బంధాన్ని అందుకొని అమ్మ కంటలో ప్రాణం ఉన్నంత వరకు కనిపెట్టుకుని ఉండే బిడ్డగా కష్టాలు సుఖాలు తోడుంటాడని ఆ భగవంతుడు నాకు పంపించిన మంచి పుత్రుడు సంతోష్. హైదరాబాద్ వాసి, అమ్మ కోసం పరుగు పరుగున సుమారు మూడు వందల కిలోమీటర్లు, అప్ అండ్ డౌన్ ఆరు వందల నుంచి ఏడు వందల కిలోమీటర్లు ఒక్క పిలుపుతో నాకు పనుందమ్మా అని కానీ కుదరదమ్మా అని కానీ నోట వెంట రాదు, పరిగెత్తుకుంటూ వస్తాడు. ఈ బంధమయ్యా ఎల్లవెల్లా తల్లి కొడుకు ఈ బంధం శాశ్వతం అవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ అమ్మ దీవెనలు నీకెప్పుడు ఉంటాయి. ఇది నీకు ఇచ్చిన మాట.